అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ 46. లక్కీ మీద సింధూరాకి అనుమానం కలుగుతుంది. అదే విషయాన్ని డాక్టర్ సుదర్శన్కి ఫోన్ చేసి చెప్తుంది. లక్కీ హాస్పిటల్కి వచ్చిన తర్వాత తన అంతు తేల్చాలి అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు డాక్టర్ సుదర్శన్. విద్య గదిలో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉండగా గదిలోకి విద్య వాళ్ళ అమ్మ కౌసల్య వస్తుంది. సడన్గా అలా వాళ్ళమ్మ కౌసల్య ఊరి నుండి ఎందుకు వచ్చిందో అర్థం కాక అయోమకంగా ముఖం పెట్టి ఏంటమ్మా అని అడుగుతుంది. ఇక్కడ నీ జీవితం నాశనం అవుతుంది అని తెలిసి నేను ఎలా ఊరిలో ప్రశాంతంగా ఉండగలను? వచ్చి రాక ఏం మాట్లాడుతున్నావమ్మా అని కొంచెం కోపంగా అడుగుతుంది విద్య. నాకు సింధూరా ఫోన్ చేసింది. ఇక్కడ జరిగిన విషయాలన్నీ మొత్తం వివరంగా చెప్పింది. ఇక సాగర్ హాస్పిటల్ నుండి తిరిగి వస్తాడో రాడో తెలియదు. మీ అత్తయ్య వాళ్ళే అమ్మలా ఆలోచించి నీకు విశాల్తో పెళ్లి చేయాలి అనుకుంటే నువ్వు ఒప్పుకోలేదు. నీ జీవితం నాశనమయ్యింది అని బాధపడిన రోజంటూ లేదు. ఇప్పుడు నువ్వు గాని పెళ్లి చేసుకోపోతే నేను చచ్చిపోతాను అని నేరుగా అడుగుతుంది కౌసల్య. ఎందుకమ్మా అలాంటి మాటలు మాట్లాడతావు అని విద్య అడగగా, ఏం చేయమంటావు? ప్రతిరోజు నీ గురించి ఆలోచిస్తూ చావటం కన్నా ఒకేసారి విషం తాగి చనిపోవటం మేలు. నువ్వు విశాల్ని పెళ్లి చేసుకుంటావా లేదా ఒక గంటలో ఆలోచించుకుని నిర్ణయం చెప్పు అని చెప్పి విద్య వాళ్ళమ్మ కౌసల్య గది నుండి బయటికి వచ్చి వరండాలో ఉన్న సోఫాలో కూర్చుంటుంది. విద్య నిర్ణయం ఏం తీసుకుంటుందా అని ఇంట్లో వాళ్ళందరూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా గది నుండి మౌనంగా బయటకు వచ్చిన విద్య ఎవరి వైపు తల తిప్పకుండా బయటకు వచ్చి ఆటో మాట్లాడుకుని సాగర్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి సాగర్ని గట్టిగా పట్టుకుని పెద్దగా ఏడుస్తూ, అందరూ నన్ను వేరొక పెళ్లి చేసుకోమంటున్నారు, మీరంటే నాకు చాలా ఇష్టం, మీకు పిచ్చి ఏమీ లేదు, మీరు నాతో ఇంటికి పదండి అని బాధగా ఏడుస్తూ సాగర్ని అడుగుతుంది. సాగర్ లోపల బాధ కలుగుతున్నా పైకి మాత్రం నువ్వెవరో నాకు తెలియదు, మీరు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నేనేం చేస్తానో నాకు తెలియదు అని చెప్పి పెద్ద పెద్దగా అరిచేస్తూ ముఖం పక్కకు తిప్పుకుంటాడు. ఇక విద్యకి ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఇంటికి బయలుదేరుతుంది. ఇంట్లో వాళ్ళందరూ విద్య ఎక్కడికి వెళ్ళిందా అని కంగారు పడుతూ ఉండగా అప్పుడే విద్య లోపలికి రావటం చూసి అందరూ విద్య వైపు కంగారుగా చూస్తూ ఉంటారు. కానీ విద్య అందరి దగ్గరికి వచ్చి మీ ఇష్టమమ్మా, మీరేం చెప్తే అది చేస్తాను అని చెప్పి మళ్ళీ వెంటనే తల కూడా తిప్పకుండా గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంట్లో వాళ్ళందరూ విద్య పెళ్లికి ఒప్పుకునేసరికి ఆశ్చర్యపోతారు. సింధూర ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. వెంటనే పూజారిని పిలిపించి 4 రోజుల్లో పెళ్లి ముహూర్తాన్ని పెడతారు. సాగర్తో విద్య మాట్లాడటం లక్కీ చూస్తుంది.
విద్య సాగర్ని వదిలిపెట్టి ఉండలేదు అని అర్థం చేసుకున్న లక్కీ సాగర్ దగ్గరికి వెళ్ళి, సాగర్ ఎందుకు మౌనంగా ఉంటున్నావు? విద్యకి నీకు పిచ్చి లేదు అన్న విషయం చెప్పొచ్చు కదా అని అడుగుతుంది. సాగర్ లక్కీకి ఏదో చెప్పబోయి గుమ్మం వైపు చూసి మౌనంగా ఉంటాడు. లక్కీ సాగర్ చూసిన వైపు చూడగా గుమ్మం దగ్గర డాక్టర్ సుదర్శన్ కోపంగా లక్కీ వైపు చూస్తూ కనపడ్డాడు. అది చూసిన లక్కీ టెన్షన్ పడుతూ సార్ అని ఏదో చెప్పబోతుండగా ఇక మాట్లాడకు లక్కీ అని చెప్పి పెద్దగా వాచ్మెన్ని పిలిచి లక్కీని పక్కనే ఉన్న ఒక గదిలో బంధించమని చెప్తాడు. లక్కీ వద్దు వద్దు అన్నా వినకుండా డాక్టర్ సుదర్శన్ ఆ రూములోనే ఉంచి తరువాత గది దగ్గరికి వెళ్ళి, సాగర్ పిచ్చివాడయ్యే వరకు నువ్వు ఈ గదిలోనే ఉండాలి, కాదు కూడదు అంటే నిన్ను చంపేయడానికి నేను ఒక్క నిమిషం కూడా ఆలోచించను అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సాగర్ బెడ్ మీద కూర్చొని విద్యకు పెళ్ళైపోతుంది అని తెలిసి చాలా ఏడుస్తూ ఉంటాడు. సింధూర ఇంట్లో పెళ్లి పనులన్నీ దగ్గరుండి మరీ చాలా బాగా చేస్తుంది. విద్య అవేమీ పట్టించుకోకుండా మౌనంగా గదిలోనే ఉంటుంటే అది గమనించిన విశాల్, సింధూరా గారు, విద్య ఇంకా ఈ పెళ్లిని అంగీకరించినట్టు లేదు, అందుకని అందరి బంధువుల మధ్య కాకుండా ఇంట్లో వాళ్ళ వరకే వెళ్ళి గుడిలో పెళ్లి చేసుకుంటాను. విద్య మామూలు మనిషి అయిన తర్వాత ఒక రిసెప్షన్ అరేంజ్ చేసుకుంటాను అని సింధూరాతో చెప్తాడు. సరే విశాల్, నీ ఇష్టం అని సింధూర దానికి తగ్గట్టు గుడిలో ఏర్పాట్లు చేస్తుంది. పెళ్లి కూతురుగా రెడీ చేస్తున్న విద్య మౌనంగానే ఉంటుంది. గుడికి బయలుదేరేటప్పుడు ఇంటి మొత్తాన్ని ఒకసారి, ఇంట్లో వాళ్ళందరినీ ఒకసారి చూసి తలదించుకొని కారు ఎక్కుతుంది. గుడిలో పెళ్లి తంతు మొదలవుతుంది. అయినా విద్య మౌనంగా పెళ్లి పీటల మీద కూర్చొని ఉండేసరికి సింధూర ఇక తనకి ఉన్న అడ్డుపోయింది అని సంతోషంగా ఉంటుంది. మెంటల్ హాస్పిటల్లో డాక్టర్ సుదర్శన్ లేని సమయంలో లక్కీ డోర్ తలుపు రవి ఓపెన్ చేస్తాడు. గది తలుపు తీసిన రవిని చూసి లక్కీ ఆశ్చర్యంగా రవి వైపు చూడగా, నేను మొదటి నుంచి సాగర్ని గమనిస్తున్నాను. సాగర్ చాలా మంచివాడు. విద్య కూడా సాగర్ని చాలా ఇష్టపడుతుంది. ఇక్కడి నుండి సాగర్ని తీసుకువెళ్ళు అని లక్కీతో అనగా లక్కీ ఇంకా ఆశ్చర్యం నుండి తేరుకోక రవి వైపు చూడగా, నువ్వు అంత ఆలోచించాల్సిన పని లేదు. నన్ను ఒక అమ్మాయి మోసం చేయటం వల్ల పిచ్చివాడిని అయ్యాను. పిచ్చి తగ్గినా సరే ఆ అమ్మాయి ఉన్న సమాజంలోకి వెళ్ళి మళ్ళీ ఆ అమ్మాయిని చూడలేక ఇక్కడే ఉంటున్నాను అని రవి అనటంతో అర్థం చేసుకున్న లక్కీ వెంటనే సాగర్ దగ్గరికి వెళ్ళి విద్యకి పెళ్లి జరుగుతున్న ప్రదేశానికి వెళ్దాం అంటుంది. సాగర్ ఏమో నేను రాను, విద్య జీవితం బాగుండాలి, అయినా నాకు విద్య అంటే ఇష్టం లేదు అని అంటాడు. సాగర్, నీకు అర్థం కావటం లేదు, విద్య నిన్ను చాలా ఇష్టపడుతుంది, ఈ పెళ్లి చేసుకోదు అని లక్కీ అంటే, అలా ఏముండదు, భరత్ ఇప్పుడే ఫోన్ చేశాడు, అందరూ గుడికి వెళ్ళారంట, ఇక వద్దు అని అంటాడు సాగర్. లేదు సాగర్, నువ్వు అలా మాట్లాడకు, ముందు మనం పెళ్లి జరిగే చోటకి వెళ్దాం, అక్కడ నువ్వు ఎవరికీ కనపడకుండా దూరంగా విద్యను చూస్తూ ఉండు, మళ్ళీ చూడ్డానికి కుదరదు కదా అని లక్కీ ఏదో ఒక విధంగా సాగర్ని గుడికి తీసుకువెళ్ళాలని అలా మాట్లాడుతుంది. సాగర్ కూడా మళ్ళీ ఇక విద్యను చూడటం కుదరదేమో, విశాల్ తనని పెళ్లి చేసుకుని ఢిల్లీ నుండి తీసుకువెళ్తాడు అన్న ఆలోచన వచ్చి సరే లక్కీ పద అని చెప్పి గుడి దగ్గరికి వస్తారు. గుడి చాటున ఒక గోడ చాటున నించోని విద్యని విశాల్ని సాగర్ చూస్తూ ఉంటాడు. విద్యని అలా పెళ్లి బట్టల్లో చూసిన సాగర్కి చాలా బాధ కలుగుతుంది. విద్యను చూసి సాగర్ బాధపడటం గమనించిన లక్కీ, పద సాగర్, నీకు పిచ్చి లేదని చెప్పి ఈ పెళ్లి ఆపేద్దాం అని లక్కీ అనటంతో, వద్దు ఈ పెళ్లి జరిగనివ్వు, ఈ పెళ్లి జరిగితే విద్య చాలా సంతోషంగా ఉంటుందని నాకు తెలుసు, విద్య సంతోషం కోసం నేను ఏమైనా చేస్తాను అని సాగర్ పెళ్లి జరిగే దగ్గరికి రావడానికి ఇష్టపడడు. ఇక లక్కీ ఏమై చేయలేక సాగర్ని పట్టుకుని అలాగే నించుని ఉంటుంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరూ లేచి అగ్ని చుట్టూ 7 అడుగులు నడవాలి అని పూజారి అనేసరికి విద్య విశాల్ ఇద్దరూ నిలబడతారు. 2 అడుగులు నడిచేలోపు విద్య కింద పడిపోతుంది. అందరూ విద్యకి ఏమైందో అని విద్య విద్య అని లేపబోతూ ఉండగా విద్య చేతిలో ఉన్న ఒక బాటిల్ దొర్లుకుంటూ కార్తీక్ కాళ్ళ దగ్గరికి రావటంతో కార్తీక్ ఆ బాటిల్ని చూసి విద్య విషం తాగేసింది, మనమందరం రెండో పెళ్లి చేసుకో అని బలవంతం చేసేసరికి విద్య చనిపోవడానికి నిర్ణయం తీసుకుంది అనేసరికి ఇక అందరూ చాలా కంగారు పడతారు. కార్తీక్ మాటలు విన్న సాగర్ ఒక్కసారిగా పెళ్లి మండపంలోకి పరిగెత్తి, విద్య నేను పిచ్చివాడిని కాదు, నువ్వు సంతోషంగా ఉండటం కోసం నాటకం ఆడానంతే, లఘు విద్య, నువ్వు చనిపోతే నేను బతకలేను అని చెప్పి విద్యను పట్టుకుని పెద్దగా ఏడుస్తాడు. సాగర్ని అక్కడ చూసిన అందరూ షాక్ అవుతారు. సాగర్, నువ్వు హాస్పిటల్లో కదా ఉండాల్సింది, ఇక్కడ ఏంటి అని అయోమయంగా కార్తీక్ అడగా, బావగారు ముందు విద్యని హాస్పిటల్కు తీసుకువెళ్దాం, తరువాత నేను పిచ్చివాడిని కాదు, జరిగినవన్నీ చెప్తాను పదండి అని సాగర్ అనేసరికి సరే అంటూ కార్తీక్ సాగర్ విద్యను తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతారు. సింధూర వెంటనే డాక్టర్ సుదర్శన్కి ఫోన్ చేసి సాగర్ ఎలా హాస్పిటల్ నుంచి తప్పించుకున్నాడు అని కోప్పడుతుంది. విద్య బతుకుతుందా? సాగర్ మెంటల్ హాస్పిటల్కి వెళ్ళడానికి కారణం సింధూర అని ఇంట్లో వాళ్లకు తెలుస్తుందా? అది ఏం జరుగుతుందో తెలియాలి అంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ 47.